హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ గుత్తి వంకాయ ఫ్రై అయితే చేస్తుంది. దానికి ఏం కావాలి ఏంటనేది చూద్దాము. ఫస్ట్ అయితే మనకి స్పైసీకి తగ్గట్టు కారాన్ని, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే తీసుకోవాలి. దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు పచ్చిమిరకాయలని కచ్చా పచ్చాగా అయితే దంచాలన్నమాట. దంచేసి దానిలో ఇంకా ధనియాల పొడి, చెక్క పొడి అయితే మొత్తం మిక్స్ చేయాలి. కొంతమంది అయితే వేరుశనగ పప్పులు కూడా వేస్తారు. ఇంకా మా అమ్మ అయితే మా చిన్నప్పటి నుంచి అయితే సేమ్ ఇదే ప్రాసెస్ అయితే చేస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా మసాలా మొత్తాన్ని ఇంకా మిక్స్ చేసేసుకొని ఇక్కడే చూసుకోవచ్చు అనమాట. సాల్ట్ అవి సరిపోయినాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఇట్లా కొంచెం వంకాయలను అయితే, గుత్తి వంకాయలను అయితే బాగా శుభ్రం చేయాలి. నీట్గా శుభ్రం చేశాకైతే దానిలో అయితే ఫిల్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఫిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్నాక ఒక బాండి పెట్టి ఆయిల్ అయితే మనకి కొంచెం మునిగే వరకు అయితే వేయాలన్నమాట. అవి బాగా మగ్గాలి కాబట్టి ఇంకో ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఇది కొంచెం బాగా హీట్ అవ్వాలి. చూసారా, మొత్తం ఫిల్ చేసుకున్న వంకాయలను అయితే పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ అయితే చూసారా పొంగుతుందనమాట. అంత హీట్ ఎక్కేలాగైతే ఉంచాలి. తర్వాత ఆ ఫ్లేమ్ని ఇలా మీడియంలో పెట్టుకోవాలి. పెట్టేసుకొని మనం గుత్తి వంకాయలను అయితే ఇలా తీసేసుకొని ఆ ఆయిల్ అయితే జాగ్రత్తగా వేయాలి. మళ్ళీ చింది ముఖం మీద పడుతుంది కాబట్టి స్లోగా అయితే వేయండి. ఇవి కొంచెం బాగా మగ్గాయా లేదా అనేది మనకి స్కిన్ ఉంటుంది కదా, అది కొంచెం వడబడినట్లు ఉంటుంది అనమాట. చక్కగా ఉడికి అట్లా అయితే ఇప్పుడు పర్పుల్ కలర్లో ఉంది. మనకి బాగా మగ్గితే కొంచెం బ్లాకిష్ అయితే వస్తుంది అనమాట. మనకి ఇంకా అలా అయితే తెలిసిపోతుంది. ఇంకా దీనిలో కావాలనుకుంటే కొంచెం పసుపు అలా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే ఇంకా ఏమీ అవసరం లేదు. కొంతమంది ఏంటంటే ఇలా మసాలా బయటికి రాకుండా దీనికి చుట్టూ తాళ్ళు అయితే కడతారు. ఇంకా మాకైతే ఇలా అలవాట్లేదు కాబట్టి ఇంకా మా అమ్మ మామూలుగానే ఎలా అయితే ఫ్రై చేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, అవి మగ్గిపోయి ఎలా కనిపిస్తుందో, కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఇంకా మనకైతే అర్థమైపోతుంది ఇవి మగ్గాయని. వంకాయ గుత్తి వంకాయ ఫ్రై అయితే కంప్లీట్గా అయిపోయింది. దీనిలో కొంచెం మసాలా కానీ కొబ్బరి పొడి కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట లాస్ట్. ఇదే ఫ్రెండ్స్, నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్ చూస్తుంటే. మా అమ్మ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా చేస్తుంది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత టేస్ట్గా ఉందనేది. మేమైతే ఫుల్గా లాగించాము, అంత టేస్ట్గా ఉంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ వస్తాం. Bye friends.